హాయ్, హలో, ఎలా ఉన్నారు? I hope great. అవునండి, గ్రేట్గా ఉండాలి, చాలా చాలా గ్రేట్గా ఉండాలి. ఎందుకంటే ఇన్నర్ వర్క్ బాగా చేయాలి, డిఎం డిఎఫ్ ఒకటవ్వాలి, మోక్షం అనేది పొందాలి. అంతేనా కాదా చెప్పండి? ఈ అక్క కూడా మీతో పాటు సేమ్గా మీ యాత్రలో ఉన్నది కాబట్టి నాది కూడా అదే ఇంటెన్షన్ ఉంటుంది, అదే ఆశ ఉంటుంది. ఓకే, ఎవరెవరు ఇన్నర్ వర్క్ చేస్తున్నారు, ఎవరెవరు ఇన్నర్ వర్క్ చేయట్లేదు, దయచేసి నాకు మెన్షన్ చేయగలరని కోరుకుంటున్నాను. మనము చేస్తున్నప్పుడే, జగ్లింగ్ చేస్తున్నప్పుడే, మిక్స్ చేస్తున్నప్పుడే మనకు వచ్చిన దీవెనకరమైన కార్డ్ అండి. ఇది వచ్చేసి మకరం రాశి వాళ్ళకి. నేను చెప్పాను కదా, ఎప్పుడైతే మనకి సన్ వస్తుందో అది ఒక రాశి వాళ్ళకి కాదు, సన్ ఎవరిపైన పడుతుందో అందరిపైన వస్తుంది కాబట్టి ఇది అందరికీ రెజిగ్నేట్ అవుతుందన్నమాట. ఓకే, మన జడ్జిమెంట్ అనేది ఉంది మన ట్విన్ ఫ్లేమ్ జర్నీలో. ఈ సంవత్సరంలో నేను చెప్పాను కదండి, 2025 అనేది మనకి ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్న వాళ్ళకి యూనియన్ అనేది కంపల్సరీ ఉంది. మీ మనిషి, మీ డిఎం, ఇది కూడా మకర రాశి వాళ్ళకే వచ్చింది. ఓకేనా? ఈ మకర రాశి వాళ్ళకి కంపల్సరీ రీయూనియన్ అనేది కంపల్సరీ ఉంది. ఎంత వదిలించుకోవాలనుకున్నా వదలలేని స్థితిలో ఉన్న ఈ మీనం రాశి వాళ్ళకి, ఇది మీనం రాశి వాళ్ళు ఉన్న వాళ్ళ దాంట్లో ఉంటుంది. ఓకేనండి, ఒక వాళ్ళకే కాకుండా ఇది అందరికీ రిజిగ్నేట్ అవుతుంది కదా. The empress, అవునండి, మన అందాల యువరాణి బంగారు తల్లి మన డిఎఫ్ ఎంతో చక్కగా తన పైన తను అంటే ఈ మధ్య ఎవరో చాలా బాగా డిఎఫ్ తనని తను సవరించుకుంటూ కొత్త చీరలు కట్టుకుంటూ మంచిగా బ్యూటీ పార్లర్కి వెళ్తూ చక్కగా ఆమెను ఆమె అలంకరించుకుంటుందని దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇది మిథున రాశి వాళ్ళకండి. 3333 5555 14. కమ్యూనికేషన్ ఫాస్ట్గా ఉండి ఎనర్జెటిక్, ఎప్పుడు ఎనర్జెటిక్ ఫుల్గా ఉండే డిఎఫ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇది రిజిగ్నేట్ అవుతుందండి. ఓకేనా? అవునండి, మీ ఎవరైతే డిఎం ఉన్నారో మీరు తనని పట్టించుకుంటలేరు కాబట్టి తనకి జగ్లింగ్ పరిస్థితిలో ఉంది. ఇది వచ్చేసి మనకి సింహరాశి ఉందండి. సింహరాశి వాళ్ళ పరిస్థితి అయితే అస్సలు బాగలేదు చెప్పాలంటే. వాళ్ళు ఇప్పుడు డిఎఫ్ గురించి యథేతథంగా మనకి ఇది మధ్యాహ్నం కూడా వచ్చిందండి కార్డు. యథేతథంగా బాగా ఏడవడం అనేది జరుగుతుంది. మీ గురించి, మీ ఇద్దరి సంబంధం గురించి, మీ ఇద్దరి బంధం గురించి భగవంతుడు ఆల్రెడీ పంపించి ఇచ్చిన దీవెన కాబట్టి మీకు అనేది మంచి రోజులు ఉన్నాయనేది మన భగవంతుడు ఆశీర్వాదమైన కార్డు వచ్చింది. కాకపోతే డిఎం ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా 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 డిఎంని గుర్తు చేసుకొని విపరీతంగా ఏడుస్తున్నారు. చూడండి, కప్పులోంచి నిండిపోయి కింద పడిపోయి పక్క నుంచి పడిపోయి కిందంతా సముద్రంలాగా తయారైపోయింది. అంత ఏడుస్తున్నారు. ఎవరో పిల్లో తడిచిపోయేంతలాగా ఏడుస్తున్నారు డిఎం గారు. ఎందుకంటే డిఎఫ్ గారు తన ఇన్నర్ వర్క్లో తను బిజీగా ఉన్నారు. అవునండి, ఇది మనది ట్విన్ ఫ్లేమ్ జర్నీ ఏదైతే ఉందో ఇది చాలా కష్టమైంది కాబట్టి మీ ఇద్దరి ఇక్కడ ఎప్పుడైనా సరే డిఎం అనే ఆయన కార్మిక పదంలో వాళ్ళ దాంట్లలో ఇరుక్కుపోయి ఉంటాడు. ఆ ఇరుకులోంచి తీసే శక్తి డిఎఫ్కి మాత్రమే ఉంటుంది. డిఎఫ్ తన సాధనతోని ఆ కిరీటాన్ని, భగవంతుడు ఇచ్చే కిరీటాన్ని సాధించుకున్నప్పుడు ఇద్దరికి ఇవ్వబడుతుంది అనమాట. దీని అర్థమైందనుకుంటా కదా. డిఎఫ్ అనేది చాలా చాలా ముఖ్యమండి. ఏస్ ఆఫ్ వార్డ్స్ అనేది ఎందుకు వచ్చిందో ఒకసారి చూసుకుందాము. అవునండి, ఇంతకుముందు మీ డిఎం మిమ్మల్ని కేర్ చేయలేదు, కాకపోతే ఇప్పుడు మీ గురించే ఆలోచిస్తున్నారు. వస్తున్నాడండి, ఎలాగైనా వస్తాడు. తనకున్న బంధాలన్నీ విడగొట్టుకొని మీ దగ్గర రావాలని సాయశక్తుల ఆయన ప్రయత్నము చేస్తున్నారు. ఓకేనా? క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ ఉన్నారు, కానీ మీ మధ్యలో ఎవరో పెద్ద వ్యక్తి ఉన్నారండి, లేడీస్ ఉన్నారు. ఆ లేడీస్ని ఏం చేస్తారో చూద్దాము. మన క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది కదా, తర్వాత ఏమొస్తుందో చూద్దామండి. అవునండి, స్ట్రెంగ్త్ అనేది తెచ్చుకుంటున్నారు. స్ట్రెంగ్త్ తెచ్చుకొని మీ బంధం అనేది నిలపడానికి సాయశక్తుల తను ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఇదిగోండి, మీరు ఇన్నర్ వర్క్ బాగా కంప్లీట్ చేశారంటే మీ వ్యక్తి అతి త్వరలో మీ దగ్గర రావడం అనేది ఖాయము. ఈ 2025లో ట్విన్ ఫ్లేమ్స్ యూనియన్ అనేది కంపల్సరీ ఉందనేది మన కార్డ్స్ మనతోని మాట్లాడుతున్నాయి. సారీ అండి. మీకు చేసిన ఏదైతే థర్డ్ పార్టీ మాట వినేసి మీది మిమ్మల్ని దూరం పెట్టినందుకు యథేతథంగా తను బాధపడుతూ ఉన్నారు. అవునండి, డివైనింగ్ టైమింగ్ అనేది వచ్చేసింది మనకి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, డివైనింగ్ టైమింగ్ వచ్చేసింది. మీరు ఏమి చింతపడాల్సిన అవసరం లేదు. మీరు చేయాల్సిందల్లా మీరు ఇన్నర్ వర్క్ అనేది చేయడం చాలా చాలా ముఖ్యమని మన కార్డ్స్ అన్నీ మాట్లాడుతున్నాయి. మీరు ఏమి బాధపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ డిఎఫ్ అనేది కంపల్సరీ ఇన్నర్ వర్క్ చేసి భగవంతుడిలో ధ్యానం ఉండి తను 7 చక్ర యాక్టివిటీ చేసుకున్నారంటే మీ పర్సన్ స్ట్రెంగ్త్తోని మీ వద్దకి కంపల్సరీ వస్తాడు. థర్డ్ పార్టీని పక్కకు పడేసి వాళ్ళ మాటలు వాళ్ళని పక్కకు పెట్టి మీ దగ్గరికి రావడం అనేది భగవంతుడు ఖాయంగా మీకు ఇస్తున్నాడని మాట్లాడుతున్నాడు. ఓకేనండి, ఇది ఎవరెవరికి రిజిగ్నేట్ అయ్యిందో నాకు కామెంట్స్లో తెలియజేయగలరు. Thank you.